ముందుగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా సోదరులందరికీ నా ఉదయపూర్వక నమస్కారం నా పేరు బండి సంజీవ్ నేను మున్నూరు కాపు యువత రాష్ట్ర అధ్యక్షుని ఈ చెన్నూరు పట్టణంలో మూడవ తేదీన రైతులు ఎరువుల కోసం యూరియా కోసం అని చెప్పి ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా చేసుకున్న టైంలో నాకు మద్దతుగా రండి అని చెప్పి మాజీ కౌన్సిలర్ అయినటువంటి దోమకొండ అనిల్ గారిని వాళ్ళు అప్పుడున్న రైతులు ఆహ్వానిస్తే ఆ రైతుల ఆహ్వానం మేరకు ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం ప్రజల పక్షాన నిల్చొని కొట్లాడుతున్న ప్రజల సంబంధించిన బిడ్డ ప్రజల బిడ్డ బీసీ బిడ్డ మున్నూరు కాపు బిడ్డ అన్నటువంటి అనిల్ పటేల్ గారు ఆ ఒక ధర్నా సమావేశ అక్కడ కార్యక్రమానికి పాల్గొని అక్కడ ప్రజల పక్షాన్ని నిల్చొని ఆ ప్రజల పక్షాన ప్రజలకు కావాల్సిన దానికి వచ్చి ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే ప్రయత్నంలో ఆ ధర్నా కార్యక్రమంలో వారు పాల్గొని ఆ ప్రజల పక్షాన నిల్చొని ఉంటే అక్కడికి విచ్చేసినటువంటి సిఐ గారు సిఐ చెన్నూరు సిఐ గారు మన దేవేందర్ రావు గారు అక్కడికి విచ్చేసి వెంటనే మేము వీడియో క్లిప్ కూడా చూడడం జరిగింది ఆ వీడియో క్లిప్ లో వారు రాగానే మరి అనిల్ పటేల్ గారిని లాక్కుంటూ దోచుకుంటూ తీసుకెళ్తూ కొట్టుకుంటూ కొట్టి ఆ కొట్టే ప్రయత్నం కొట్టు కొట్టడం జరిగింది కొట్టుతో పాటు నీకు ఇక్కడ గుంట జాగలేదు లేదు ఇక్కడ అద్ద గుంట జాగా లేదు నివేందుకు వచ్చాం అని చెప్పి తన పైన ఆ రకంగా దాడి చేయడం నిజంగా ఏవో మున్నూర్ కాఫ్ సమాజం కూడా ఈరోజు ఖండిస్తూ ఉంది అలాగే మున్నూరు కాఫ్ సంఘం తెలంగాణ మరియు మున్నూరు కాప్ యువత ఆధ్వర్యంలో కూడా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము రోజు మాకు ఏమైనా సమస్య వస్తే ప్రజలకు సమస్య వస్తే పోలీసులు ఉన్నామని అని చెప్పి పోలీసులు ఉన్నారా ధైర్యం కొద్ది మేము గుండె చేసుకొని నిద్రపోతాం కానీ పోలీసు అనే మీరే మా మీద దాడి చేస్తే మేము ఎవరు చెప్పుకోవాలనే విషయాన్ని కూడా ఈ మీడియా ముఖంగా మేము ప్రభుత్వాన్ని ప్రజానాయకులను ఇక్కడ వ్యవస్థను కూడా మేము ప్రశ్న క్వశ్చన్ చేస్తూ ఉన్నాం ఒక ముందుకు కా బిడ్డ అంటే రైతు బిడ్డ రైతుల సమస్య తెలుసు కాబట్టి రైతు పక్షాన్ని వెళ్ళి తను కార్యక్రమాలు పాల్గొన్నారు అక్కడ దాడి చేయలేదు తను ఇంకేమైనా కార్యక్రమాలు ఏమీ చేయలేదు ఇక్కడ ప్రభుత్వ ఆస్తులు దర్శనం చేయలేదు ఏమీ చేయలేదు కేవలం శాంతియుతంగా జరుగుతున్న కార్యక్రమంలో పాల్గొని ఉన్న వ్యక్తి పైన ఈ రకంగా మరి ఏదో ప్రెస్ స్టేషన్ లో వాళ్ళు ఏదో వర్క్ ప్రెస్ స్టేషన్ లో ఉన్న సిఐ గారు ఈ రకంగా వాళ్ళ పైన చేయి చేసుకోవడం బాధాకరం అయినా సరే మాకు పోలీస్ డిపార్ట్మెంట్ అన్న పోలీసు వాళ్ళు మాకు చాలా గౌరవం కాబట్టి మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం సిఐ గారు ఏమి లేదు ఎందుకంటే ఇది సమాజం మొత్తం చూసింది నలభై ఐదు లక్షల మంది ముందు సమాజం ఈ రోజు మొత్తం చూసి రోజు బాధ బాధతో ఉన్నది కాబట్టి మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం మాకు కావాల్సింది ఏంటంటే దయచేసి మరి మా మా అనిల్ గారికి మీరు క్షేమాపాలు చెప్పండి బహిరంగ క్షమాపణ కూడా మేము కోరుకుంటున్నాం మీరు మరి ఇంటికి వచ్చో పిలిపించుకోనో తన క్షమాపణ చెప్తే మేము చాలా సంతోషిస్తాం ఇంతకుముందు కూడా ఒక మూడు నాలుగు నెలల క్రితం కూడా ఇదే ఒక రిపోర్టర్ పైన దేవాలయంలో జరుగుతున్న ఒక కార్యక్రమాన్ని విజువల్స్ చిత్రీకరిస్తున్న టైంలో సీదర్ అనే వ్యక్తి పైన ఇక్కడ ఉన్న చెన్నూరు సమస్య అగ్రవర కులాలకు సంబంధించి వ్యక్తులు కూడా అతని పైన దాడి చేయడం జరిగింది ఇప్పుడు రెండోసారి అంటే కేవలం ఆరు నెలల్లో ఈ చెన్నూరు మండలంలోనే రెండు సార్లు మున్నూరు గోపుల దాడి జరిగింది ఏనాడు లేని ఎప్పుడు లేని ఇప్పుడు ఎందుకు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మేము కూడా ఇక్కడ చెన్నూరు నియోజకవర్గంలో ఉన్న మునుగో కు కుల కూడా మేము అడుగుతా ఉన్నాం దయచేసి ఇప్పటికైనా మనం చైతన్యంగా ఉంటేనే మనం మనం సాధించుకోగలుగుతాం మన హక్కులు మనం సాధించుకోగలుగుతాం మన వల్ల మనం కాపాడుకోగలుగుతాం మనం యూనిటీగా ముందుకెళ్తాం మనం యూనిటీగా ముందుకెళ్లి మన హక్కులు సాధించుకుందాం మన పక్షాన్ని మన మన కాపు బిడ్డల్ని రాజకీయంగా సామాజికంగా ఆర్థికంగా విద్యాపరంగా ఉపాధిపరంగా ఉపాధి పరంగా మన బిడ్డల్ని ముందుకు సాధించుకుందాం కానీ దయచేసి ఇలాంటి దాడులు జరగకుండా గుణోత్త కాకుండా మున్నూరు కాపులనే కాదు ఎవరి మీదైనా సార్ ఒక ముందురుగా బిడ్డలైనా కాదు ఎవరి మీద సరే ఇలాంటి దాడులు జరగడం అమనుషం బాధాకరం కాబట్టి తప్పకుండా పోలీసు ఉన్నతాధికారులు కూడా మరి ఇలాంటి దాడులు అంటే ఏదన్నా మీకు పోలీస్ డూటిలో ఇబ్బందులు ఉంటే మీకు టెన్షన్స్ ఉంటే దయచేసి దాని మీద ప్రజల మీద మీరు రుద్దూ కాబట్టి మా అనిల్ గారికి మీరు బహిరంగ సేపలు చెప్పకపోయినా పర్లేదు కానీ వారికి ఒక ఫోన్ ద్వారా సరే మీరు షాప అని చెప్తే మేము సంతోషిస్తాం కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి దాడులు జరగకుండా ఇక్కడ ఒక బలోపేతమైన మునూరు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బనవల్ ప్రేమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో తప్పకుండా ఇక్కడ బలోపేతమైన కమిటీని ఏర్పాటు చేస్తాం మునూరు కాపులు చేతనం తీసుకెళ్లి మును కాపుల మీద ఇలాంటి దాడులు మరొకసారి జరగకుండా మేము పటబాద్గా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ మీడియా ముఖానికి సహరించడం వచ్చిన మిగతా నా మునుగా పుల ఉదయం ఒక ధన్యవాదాలు జై మునుగాబు జై జై మునుగాబు